ఎవరక్కడా?
ఎక్కడ
పిలిస్తే పలకరే.
పిలిస్తే పలకరే.
నువ్వు పిలుస్తావు, నన్ను పిలవమంటావా?
నాకన్నా మీకు జీతం ఎక్కువ కదండి, మీరే పిలవండి.
ఆ విషయం తెలుసు కదా.
తెలుసు.
ఎవరక్కడా?
అమ్మో, ఏం చేద్దాం?
పిలిస్తే పలకరండి, బయటికి రండి.
నువ్వు అటెళ్ళు, నేను వెళ్తాను. పద.
I'm inspector Bhimadolu Nityanandam. అదేమిటో యూనిఫామ్ లో ఉన్నప్పుడు నేను చాలా సీరియస్ గా ఉంటాను. అవును, మీ ఇంట్లో దొంగలు పడ్డారంట కదా? I mean ముసుగు దొంగలు. ఆఫ్టర్ ఆల్ దొంగలు నా ముందెంత పెద్ద పెద్ద రేపిస్టుల్ని కీళ్లు పెడపెడ పెడపెడ ఎరగదీసి అలా లైన్లో నిలబెట్టా. నేను వచ్చాను కదా, మీకు కంగారు ఎందుకు?
రేపిస్టా?
ఆ బొంబాయి దగ్గర ఖండాలా అని ఒక ఊరుంది.
ఎక్కడా?
అక్కడ కొంతమంది ఆంధ్ర అమ్మాయిలు వచ్చారు. వాళ్ళలో ఒక అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి దగ్గరికి వీడెళ్ళి కిక్కి అని వెకిలి వేషాలు వేయబోయాడు. వాణ్ణి పట్టుకుని ఇరగదీసి కీళ్లు మడతబెట్టి నమిలి మింగే ప్రమోషన్ సంపాదించా.
సిస్టర్, వీడు ఖండాల గిండాల అంటున్నాడు. రాణిని చూస్తే గుర్తుపడతాడేమో. ఎందుకైనా మంచిది, లోపల ఉంచేద్దాం.
అదిగో వచ్చేసింది.
పాప ఖండాలా పాప, ఈ పాప నేను ఖండాలలో చూశాను.
అబ్బాబే, మీరెవరినో చూసి మా రాణిని చూశారనుకుంటున్నారు.
No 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 nobody can cheat me. అయితే ఎవరు బాబు గోకుతున్నారు? నువ్వా? నిన్ను కూడా చూసా.
ఖండాలాలో చూడలేదు. చూశానని చెప్పావనుకో, ఆ రేపిస్ట్ని పట్టుకుంది నువ్వు కాదు నేనని చెప్పేస్తాను.
చెబితే
అదీ కాక వాళ్ళ మేడం నిన్ను ఎక్కడ తన్నిందో కూడా చెప్పేస్తా.
వద్దు బాబు, చిన్నోడు వా డెసిషన్స్ తీసుకోవద్దు. నీ షోల్డర్స్ పట్టుకుని బతిలాడుతున్నా. నీ సీక్రెట్ నీ దగ్గరే ఉంచుకో, నా సీక్రెట్ నా దగ్గరే ఉంచుకుంటా, సరేనా?
అయితే పద.
ఆ దొంగ శక్తిమాన్ వేషంలో ఎప్పుడొచ్చాడు?
రాత్రిపూట
ఆ విషయం నాకు తెలుసు, కానీ వాడు ఈ రాత్రి కూడా రావచ్చు కదా.
రావచ్చు.
ఆ గదిలో ఎవరుంటారు?
అక్కడ పెద్ద ఆయన ఆయన భార్య ఉంటారండి.
ఓహో, ఆ పెద్ద ఆయన ఆవిడ కాపలా కాస్తుంటాడు అనమాట. మరి ఈ గదిలో ఎవరుంటారు?
ఆ గదిలో నేను, మా ఆవిడ.
ఓహో, మీ ఆవిడకి మీరు సెక్యూరిటీ అనమాట.
ఎస్.
ఏమండి ఏమండి, మేమిద్దరం ఈ గదిలో ఉంటాం.
మీ భార్యకు మీరు కాపలా.
నువ్వు నోరుమై చంపేస్తా.
మీరు జీతం ఎక్కువ తీసుకుంటున్నారు కదా, మీరే అడగండి.
ఓకే, మరి ఈ ఎదరు గదిలో ఎవరుంటారు?
మా అక్క ఉంటుందండి.
ఈవిని వీళ్ళాయన చూసుకుంటారా?
సారీ ఇన్స్పెక్టర్, మా అమ్మ నాన్న విడిపోయారు.
ఓహో, మరి ఈవిడికి ఎవరు కాపలా ఉంటారు?
నేనున్నాను.
ఇన్స్పెక్టర్ గారు, మీరేం చేస్తారో నాకు తెలీదు. మళ్ళీ ఆ శక్తిమాని ఇంటికి రాకూడదు, ఫోన్ చేయకూడదు.
అవన్నీ నేను చూసుకుంటా.
ఆయన చూసుకుంటేనే better.
This is too much.
నువ్వు ఎవరితో చెప్పనంటే నీకు విషయం చెప్తాను.
ఏంటి చెప్పు.
నీకు రేపు ఉదయం శక్తిమాన్ని చూపిస్తాను.
పగలు రాడన్నావుగా, మరి ఎక్కడికి వస్తాడు?
ఇక్కడికి రాడు, రెస్టారెంట్.
రెస్టారెంట్గా? ఎందుకు?
ఈ ఇంట్లో పిల్ల ఆ శక్తిమాన్ని లవ్ చేస్తుందని నాకు డౌట్.
ఓ
రేపు వాళ్ళిద్దరు రెస్టారెంట్లో కలుసుకుంటారు, నేను అక్కడే ఉంటా, మీరు వచ్చేయండి. సమయం చూసి కన్ను కొడతా, దున్నుడు కార్యక్రమం మొదలు పెట్టేసేయండి.
<laughs> ఓకే, ఆ విషయం నేను చూసుకుంటాను కదా.
ఏమంటున్నాడా కుర్రాడు?
అవసరం నీకు?
అక్కర్లేదులేండి, పోనీ.
కొన్ని డీటెయిల్గా చెప్పమంటే చెప్తాను.
వద్దులేండి.
చంపుతా. అటు కాదు.